తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రవేశపెట్టిన ఇందిరమ్మ చీరల పథకం అనాలోచితం, అసందర్భం. స్థానిక ఎన్నికల్లో భాగంగా త్వరలో పెట్టబోయే సర్పంచ్ ఎన్నికల్లో మహిళల ఓట్లు దండుకోవాలనే దుర్బుద్ధితో ఏ సందర్భము లేకుండా, ఏ పండుగ లేకుండా ఈరోజు చీరల పంపకాన్ని ప్రారంభించడం అనేది హేయమైన చర్య. రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా మీ ప్రభుత్వం మీద, మీ పార్టీ ఎడల తీవ్రమైనటువంటి వ్యతిరేకతతో ఉన్నారు. ఎప్పుడు ఏ ఎన్నికలు వచ్చినా, ఏ సందర్భం వచ్చినా మీకు తగిన శాస్తి చేయడం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు ఇలాంటి అసందర్భమైన చీరల పంపిణీతో మీరు లబ్ధి పొందాలని చూడటం అనేది మీ తెలివి తక్కువతనానికి నిదర్శనం. గత కేసీఆర్ ప్రభుత్వంలో ప్రతి బతుకమ్మ పండుగ సందర్భంగా చీరలు అందించి రాష్ట్రంలో ఉన్నటువంటి పేద మహిళలందరి ముఖాల్లో ఆనందాన్ని చవిచూసినటువంటి సందర్భాలు కోకొల్లలుంటే, ఏ సందర్భము లేకుండా ఓట్ల కోసమే చీరల పథకాన్ని పంపిణీ చేయడం అనేది ఇది మంచి పద్ధతి కాదు. మహిళలందరూ కూడా ఈసడించుకుంటా ఉన్నారు. ఏదో పండగ సందర్భం అయితే ఇస్తే బాగుండేది, ఇప్పుడు ఏ పండగ లేకుండా ఆ ఇందిరమ్మ పేరు పెట్టడం ఏంది, మాకు చీరలు ఇవ్వటం ఏంది, మేము ఏమని తీసుకోవాలని ఆలోచిస్తూ ఉన్నారు. వారి యొక్క తీవ్రమైన వ్యతిరేకతను పోగొట్టుకోవాలని చూసే ఆలోచన మీకు ఇంకింత వ్యతిరేకత ఎదురయ్యే సందర్భమే ఉన్నది తప్ప మీరు ఆశపడే, మీరు ఆలోచించే ఓట్లు మీకు వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే మహిళా రైతులుగా ఉన్నటువంటి వాళ్ళు గత వానాకాలం సీజన్లో యూరియా కోసం ఎరువుల దుకాణాల ముందు పడిగాపులు కాస్తే కనీసం మహిళలని చూడకుండా ఒక్క బస్తా యూరియా ఇవ్వకుండా పోలీసులతో నెట్టించి లాఠీ చార్జీ చేసి మీరు పెట్టినటువంటి బాధలు ఇంకా మర్చిపోలేదు. అందుకే మహిళలు మీకు తీవ్రమైనటువంటి వ్యతిరేకతతో ఉన్నారు. అట్లాగే ఐకేపీ కేంద్రాలలో ధాన్యం పోసుకొని పడిగాపులు కాస్తున్నటువంటి మహిళలు కూడా వారి యొక్క ఇబ్బందుల్ని మర్చిపోలేదు. ఇంకా మీకు ఓట్లేసే పరిస్థితి లేదు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మీ పార్టీకి, మీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను కేసీఆర్ గారి నాయకత్వంలో గెలిపించి మీకు తగిన బుద్ధి చెప్పాలని ఎదురు చూస్తా ఉన్నారు. కాబట్టి ఇలాంటి అసందర్భమైనటువంటి కార్యక్రమాలు చేయడం మానుకోవాలని హితవు చేస్తున్నాం.